ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు డిఏలకు సంబంధించిన సరైన సమాచారం. ఇరవై ఏడు పాయింట్ రెండు నలభై ఎనిమిది శాతం నుంచి ముప్పై పాయింట్ మూడు ఇరవై ఒక్క శాతం జూలై రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై వరకు రావాల్సిన ముప్పై నెలల బకాయిలు మూడు బిల్లుల రూపంలో సమర్పించాము. ఓపీఎస్ వారికి ముప్పై నెలల బకాయిలు పీఎఫ్ ఖాతాలో జమ చేయబడ్డాయి. పెన్షన్దారుల ముప్పై నెలల బకాయిలు సిపిఎస్ వారి ముప్పై నెలల బకాయిలలో తొంభై శాతం నగదు జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరున జమ చేయబడ్డాయి. అలాగే జనవరి రెండు వేల పంతొమ్మిది నుండి జూన్ రెండు వేల ఇరవై ఒకటి వరకు రావాల్సిన ముప్పై నెలల బకాయిలు మూడు బిల్లుల రూపంలో సమర్పించాం. ఓపీఎస్ వారికి ముప్పై నెలల బకాయిలు పీఎఫ్ ఖాతాలో జమ చేయబడ్డాయి. పెన్షన్దారుల ముప్పై నెలల బకాయిలు సిపిఎస్ వారి ముప్పై నెలల బకాయిల్లో తొంభై శాతం నగదు ఇంకా చెల్లించబడలేదు. అలాగే ముప్పై పాయింట్ మూడు తొంభై రెండు శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ ఐదు వందల ముప్పై ఆరు శాతం జూలై రెండు వేల ఇరవై ఒకటి నెలకు సంబంధించిన ఒక నెల నగదు బకాయిలు కొందరికి చెల్లించబడలేదు. బిల్లులు అయితే సమర్పించాం. అలాగే ముప్పై మూడు పాయింట్ ఐదు ముప్పై ఆరు శాతం నుంచి ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు డెబ్బై ఆరు శాతం ఇది జూలై రెండు వేల పంతొమ్మిది నుండి మార్చి రెండు వేల ఇరవై వరకు రావాల్సిన తొమ్మిది నెలల బకాయిలు పీఆర్సీ బకాయిలతో చెల్లించబడతాయని జీవో ఇచ్చారు. అలాగే జనవరి రెండు వేల ఇరవై డిఏ బకాయిలు, జూలై రెండు వేల ఇరవై డిఏ బకాయిలు, అలాగే జనవరి రెండు వేల ఇరవై ఒకటి డిఏ బకాయిలు కోవిడ్ కారణంగా ఫ్రీజ్ చేయబడ్డాయి. అయితే జూలై రెండు వేల ఇరవై ఒకటి నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు రావాల్సిన డిఏ బకాయిలు పీఆర్సీ బకాయిలతో చెల్లించబడతాయని జీవో అయితే ఇచ్చారు. ఇక జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి జూన్ రెండు వేల ఇరవై మూడు వరకు రావాల్సిన పద్దెనిమిది నెలల బకాయిలు మూడు వాయిదాలతో సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు మరియు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నెలల్లో చెల్లిస్తామని జీవో ఇచ్చి ఎంతవరకు బిల్లులు సమర్పించడానికి అవకాశం ఇవ్వలేదు. ఓపీఎస్ పెన్షన్దారులు మరియు సిపిఎస్ వారికి ఎవరికీ ఇంకా బకాయిలు చెల్లించబడలేదు. ఇక ఇరవై రెండు పాయింట్ డెబ్బై ఐదు శాతం నుంచి ఇరవై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది శాతం వరకు ఉన్నటువంటి జూలై రెండు వేల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు వరకు రావాల్సిన పదహారు నెలల బకాయిలను మూడు వాయిదాల్లో ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, జూలై రెండు వేల ఇరవై నాలుగు మరియు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నెలల్లో చెల్లిస్తామని జీవో ఇచ్చి ఎంతవరకు బిల్లులు సమర్పించడానికి అవకాశం ఇవ్వలేదు. ఓపీఎస్ పెన్షన్దారులు మరియు సిపిఎస్ వారికి ఎవరికి ఇంకా బకాయిలు చెల్లించబడలేదు. ఇక ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం నుంచి ముప్పై పాయింట్ జీరో మూడు శాతం ఇవి జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు రావాల్సిన పదిహేను నెలల బకాయిలు మూడు వాయిదాల్లో ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు మరియు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నెలల్లో చెల్లిస్తామని జీవో ఇచ్చి ఎంతవరకు బిల్లులు సమర్పించడానికి అవకాశం ఇవ్వలేదు. ఓపీఎస్ పెన్షన్దారులు మరియు సిపిఎస్ వారికి ఎవరికి కూడా ఇంకా బకాయిలు చెల్లించలేదండి. అలాగే ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం నుంచి ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒక శాతం ఇవి జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు రావాల్సిన ఇరవై ఒక్క నెలల బకాయిలు మూడు వాయిదాల్లో ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు, నవంబర్ రెండు వేల ఇరవై ఆరు మరియు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఏడు నెలల్లో చెల్లిస్తామని జీవో ఇచ్చారు. అలాగే ఇంకా ప్రకటించవలసిన డిఏలు చూస్తున్నట్లయితే జూలై రెండు వేల ఇరవై నాలుగు డిఏ, జనవరి రెండు వేల ఇరవై ఐదు డిఏ, జూలై రెండు వేల ఇరవై ఐదు డిఏ, వీటితో పాటు జనవరి రెండు వేల ఇరవై ఆరు డిఏ, జూలై డిఏ కూడా యాడ్ కావడం జరిగింది. కాబట్టి ఇంకా మనకు మూడు డిఏల వరకు పెండింగ్లో ఉన్నాయి.